ఎమ్మెల్యే నల్లమిల్లి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలో పలు అభివృద్ధి పనులకు శుక్రవారం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు. రాజకీయాలకతీతంగా విద్యను ప్రోత్సహించాలనే లక్ష్యంతో మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలను తీసుకొస్తున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా అనపర్తి ద్వారంపూడి బుల్లెమ్మాయి జడ్పీ ఉన్నత పాఠశాలలో కెమిస్ట్రీ ల్యాబ్, క్రీడ కోర్టులను ప్రారంభించారు. అదేవిధంగా నూతనంగా ఏర్పాటు చేయనున్న గ్రంథాలయ భవనానికి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా మండలంలోని పీరా రామచంద్రపురం, కొప్పవరం, మహేంద్ర గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పాఠశాలలను ప్రగతి పథంలో నడిపించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సుపరిపాలన అందించడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పని చేస్తుందన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే అనపర్తి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ప్రాణధారితో మహిమూర్తస్తు ముహూర్తస్తు లక్ష్మీ సావధాన లక్ష్మీకాంతం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్ తమేవ దుర్వాణం దేవవతి ధాన్యం పద్ధావిద్యతే యనాయ ప్రజాపతి చంద్రశ్రీమంతః అజాయమానో బహుధా విజాయతే.
అలాగే. అదే.
ఇది పిఎంశ్రీలోనే సైన్స్ అండ్ ఖోఖో కోర్స్. మనకి kho kho court plus long jump అయిందండి.
ఈనాడు త్రినాథ్ గారు ఉంటారు.
ఓం మహా ఓం జన ఓం తప ఓం సమృగో దేవస్మి మా పోజ్యోతిర్సోమత బ్రహ్మ భోర్భవస్సు రోమ గణపతి శివే సమర్థజ్య బ్రహ్మాదివరాధే శ్వేత వరకల్పే వైవస్వంత మన్వంతరే కలియుగే ప్రథమపాదిజ్యంపో ద్వీపోపాది హోపాద్యం అచ్యుతాన్ సమర్పయామి. ఆయనే దేవరాయణే దూర్వారోగం తపసుధాచ పుండరీకాని అచ్యుతాన్ సమర్పయామి. ఓం యోం వస్త్రాన్ని సార్.
యం వస్త్రాన్ని ఓం ఆపోయిష్టాము పాద్యోపాద్యం సమర్పయామస్తియోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆజ్యం సమర్పయామి శుద్ధోసన ధాతుం సమర్పయామి వస్త్రం యం వస్త్రాన్ని వివసావసా దైవర్తిద్రామతో దుర్గా అవాతిరితమన్వతే విస్వర్తేన వర్ణాసదే వస్త్రార్థం పుష్పం కూర్చోండి సార్. వాస్తుపురుష ఓం వాస్తుపురుషమావాహిమి ఓం సర్వలోకిమావాహిమి సర్వాగ్నేమాహిమి ఓం యమగ్నిమాహిమి ఇంద్రియమావాహిమి ఓం వాయుమావాహిమి ఓం అగ్నిమావాహిమి ఓం సరస్వతిమావాహిమి జాయం జన నమస్కారాన్ని సమర్పయామి. ఆయనేతే పరాయణి దూర్వారోగంధాత్య పుండరీకాన్ ఓం ఓం సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధికే ఆయనేతే పరాయణి దూర్వాంకుస్థాపన సమర్థన సూర్యాగ్నినాం ధనాగ్నినాం సర్వదేవత అనుగ్రహ ప్రతోమ ఐం ముహూర్తస్తు ముహూర్తస్తు ఓం ఓం మధ్యలో ఓం ధ్రువం దే రాజా వర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ప్రాణధార్యమాశ్రయ ముహూర్తం సుముహూర్తస్తు ఓం ఆయనే దేవరణ దూర్వా రోగంతసాచ్య పుండరీకాన్ ఓం సముద్రస్య గ్రంథేనాపవిత్రేణ వసో సూర్యస్య రశ్మి మూడు సార్లు పోయించారు. ఓం యదా జగదాత ఓం సహస్ర దీర్ఘాపురుష సహస్రాక్ష సహస్రపాదు ఓం విశ్వతో వృత్వా సార్ వెనకాల రండి సార్ కొబ్బరికాయ మీరు ఆయన మన సుధాకర్ గారు దేవా వాసం జనపదేన కేన ఫల నిర్యాబలా పుష్పాయాచ పుష్పనే ప్రసూతస్థానో సుశ్రీమాచగార ఫలోదకేన సంతృప్తి యా ఫల నిర్యాబలా పుష్పాయ స్థానో సుశ్రీమాచగార ఫలోదకేన స్నపిషు ఓం ఓం దండమ యా ఫల నిర్యాబలా పుష్పాయాచ పుష్పణి ప్రసూతస్థానో సుశ్రీమాచగార సూర్యస్య రశ్మిభిః పరే యా ఫల నిర్యాబలా పుష్పాయాచ పుష్ప ప్రసూత దేవతేన ఒకసారి లాగండి. తేన దేనా ఒకసారి తాపి తాపితే లాగండి సార్. తేన దేనాపవిత్ర వసో సూర్యస్య రశ్మి ఓం ఐం ముహూర్తస్సు దండమ ఉంటాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందగడాక్షలబ్ధ దేవోద్రమంత్రి గంగాధరం త్వాం త్రైలోక్యగురుమి సరసిజాముందు ఓం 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 వాస్తోదేవతాభిమరాజ మహారాజ ఓం తద్బ్రహ్మ ఓం తద్వైందాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతశ్చరిత భూతేషు గుహాయాం విశ్వంతం యజ్ఞస్థమస్కారస్థం ఇంద్రస్థ రుద్రస్థ విష్ణుస్థ బ్రహ్మస్థ ప్రజాపతి సత్యరామాపో జ్యోతిర్సోం బ్రహ్మా వాస్తు నమస్కారం ఆయుష్ముత్తోర్మణిస్తాం వాస్తు దేవతాం శీఘ్రమేవ దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ప్రాణధారిమాసాయ ముహూర్తస్సు ముహూర్తరస్తు శుభలగ్నే సావధాన ఓం సహస్రదీర్ఘా పురుష సహస్రాక్ష సహస్రపార్వం యద్భూతం యచ్చ భవ్యం తదామృతత్వశీశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాః అతో ధ్యాయాగుచ్య పూర్ణః సదా ప్రవృత్యదా భూమిదోదరః యత్కించిత్ పుణ్యవాయుర్నిధేయత్వం యాతం యజ్ఞేయాం యాతం యజ్ఞవతే దైవీ స్వస్తిరస్తు ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రియాం చంద్రాం హిరణ్య.
ఈరోజు అనపర్తి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తిలో ఏదైతే బాలికల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉందో దీనిలో ఆల్రెడీ PM Shri కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేసిన కెమిస్ట్రీ ల్యాబ్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది, దాదాపు 15 లక్షల రూపాయలు వ్యయంతో. అదేవిధంగా లైబ్రరీ రూము తూర్పుగోదావరి జిల్లాలో ఒక లైబ్రరీ రూము రావడం జరిగింది. అది కూడా ఇక్కడ శంకుస్థాపన చేసుకుని పనులు మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్లే గ్రౌండ్లో కొన్ని కోర్టులు తయారు చేయడం జరిగింది 5 లక్షల రూపాయలతో. వాటిని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా పేరా రామచంద్రపురం, కొప్పవరం, మహేంద్రవాడ 3 గ్రామాల్లో అనేక సిమెంట్ రోడ్లకి ఈరోజు శంకుస్థాపనలు, కొత్తగా వేసేటికి ఆల్రెడీ మొదటి విడతలో అయిన దానికి ప్రారంభోత్సవాలు జరగడం జరిగింది. అదేవిధంగా క్యాటిల్ షెడ్స్ ప్రారంభోత్సవం జరుగుతుంది. ముఖ్యంగా మరొక మారు మూడో విడత కూడా అదనంగా నిధులు మంజూరు చేయబోతా ఉన్నాం. ఈ 3 మండలాలకు సంబంధించి అనపర్తి, రంగంపేట, బిక్కవోలు 3 మండలాలకి సంబంధించి మరొక విడత అదనంగా మరో 10 కోట్ల రూపాయలు కూడా సిమెంట్ రోడ్ల కోసం త్వరలో శాంక్షన్ చేయబోతా ఉన్నాం. అది కూడా ప్రతిపాదనలు స్వీకరిస్తూ ఉన్నాం. అంటే ఇప్పటికి దాదాపుగా 14, 14, 28 కోట్లతో ఇప్పటికి సిమెంట్ రోడ్లు కొన్ని పూర్తి చేసుకున్నాం. 14 కోట్లు, మరలా 14 కోట్లు ముందుకు వెళ్తా ఉన్నాం. మరలా ఈవేళ మాత్రం అదనంగా 14 కోట్లు, అంటే దాదాపుగా 42 కోట్లతో ఈ 9 నెలల కాలంలో ఓన్లీ సిమెంట్ రోడ్లకి చేయడం జరిగింది. దాదాపుగా ఇవన్నీ కలుపుకుంటే 90-95 కోట్ల రూపాయలతో ఈ 9 నెలల్లో అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహకారం అందించడం, అదేవిధంగా నారా లోకేష్ గారు విద్యా విధానంలో సమూలమైన మార్పులు తీసుకురావాలి, విద్యా విషయంలో రాజకీయాలకు అతీతంగా విద్యను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో లోకేష్ గారు కూడా అనేక కార్యక్రమాలు, సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. ఆ దిశగా ఇవాళ అన్ని చోట్ల ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్ని స్కూల్స్ని ప్రగతి పదంలో నడిపించడం కోసం గ్రామాల్ని సిమెంట్ రోడ్లతో, అదేవిధంగా లింక్ రోడ్లతో కళకళలాడే విధంగా తీర్చిదిద్దాలనే ఆశయంతో పనిచేస్తూ ఉన్నాం. అభివృద్ధిని, సంక్షేమాన్ని మేళవించి సుపరిపాలన అందించడమే ధ్యేయంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.